ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారండి? మరి ఛానల్ అయింది, మళ్ళీ యూట్యూబ్ ఛానల్లోకి రాక కొన్ని సందర్భాలు బట్టి నేను మీ ముందుకు రాలేకపోయాను. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రోజున మరలా మీ ముందుకు రావటానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక మనోభావం అనేది ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఒక మనోభావం ఉంటుంది. ఆ మనోభావం దెబ్బతీయటం, ఆ మనోభావం గాయపడితే వారు సంతోషంగా ఉండలేరు. ఈ భూలోకములో ఎన్నో మతాలు ఉన్నాయి. ఎవరిష్టపూర్వకంగా వారు, ఎవరి నమ్మకాన్ని బట్టి వారు ఒక భక్తిపూర్వకంగా నడవాలని ఆశపడతారు కనుక వారు నడుస్తూ వెళ్తూ ఉంటారు. కానీ ఈ క్రైస్తత్వంలో ఉన్న యొక్క విధానం మనం చూసుకుంటే దేవుని పిల్లారా, పరిశుద్ధ గ్రంథం నేర్పుతున్న పాఠం ఏంటంటే జ్ఞానంగా నడవమని చెప్తుంది, జ్ఞానంగా మాట్లాడమని చెప్తుంది, జ్ఞానంగా మనం ఉండాలని పరిశుద్ధ గ్రంథం బోధిస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఎవరు చదివినా, సేవకులు చదివినా, విశ్వాసులు చదివినా, పరిశుద్ధ గ్రంథంలో ఉండి కొన్ని నేర్చుకోవాల్సిన యొక్క మాటలు ఏంటంటే దైవ జ్ఞానాన్ని బోధిస్తుంది పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథంలోకి నేను కొన్ని నేర్చుకున్న తర్వాత దేవుని పిల్లారా, క్రైస్తవులు అనబడిన వారు ఎలా ఉండాలి, క్రైస్తవులు అనబడిన వారు ఎలా మాట్లాడాలి, క్రైస్తవులు అనబడిన వారు ఎలా జీవించాలి, వారి సాక్ష్యం ఏమై ఉండాలనేది చాలా జాగ్రత్తగా ముద్రింపబడి ఉంది. క్రైస్తవుడు అనబడిన వారు వారు మాట్లాడే విధానంలో కానీ, వారు నడిచే యొక్క ప్రవర్తన కానీ, వారి యొక్క క్రియల యొక్క విధానంలో కానీ అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే క్రైస్తవుడు అనబడిన యొక్క ప్రతి వారు కూడా ఎదటి వ్యక్తికి వారు మనోభావాలు దెబ్బతీయని స్థితిలో ఉండాలి. ఎవరిని కూడా ద్వేషించకూడదు, ఎవరిని అవమానపరచకూడదు అని పరిశుద్ధ గ్రంథం నేర్పుతుంది. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే నేర్పాడు. ఎవరిని మీరు ద్వేషించకూడదు, ఎవరిని అవమానించకూడదు, ఎవరిని మీరు చిన్న చూపు చూడకూడదు అని యేసుక్రీస్తు ప్రభు చక్కగా నేర్పాడు పాఠాలు. యేసుక్రీస్తు ప్రభు కొన్ని ఉపమాన భావాలు కూడా చెప్పాడు. అటువంటి ఉపమాన భావంలో లూకా సువార్త 18వ అధ్యాయము 9-10 వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ నీతిమంతుడు అనబడిన వాడు అంటే, నీతిమంతుడు అని అంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటే ప్రభువుని ఎరిగిన వాడు, ప్రభువుని ఎరిగిన వాడు అని అంటే ప్రభు మార్గములో నడుస్తున్నవాడు ఎలాగా నడవాలో, ఎలాగ బ్రతకాలో, ఎలా జీవించాలో యేసుక్రీస్తు ప్రభు ఈ రెండు వచనాల్లో చెప్పాడు.
అయితే క్రైస్తత్వంగా ఉన్న మనం కూడా నేర్చుకోవాల్సిన ఒక భావం ఏంటంటే, దేవుని పిల్లారా, సమాజంలో మాట్లాడుతున్నప్పుడు మన వ్యక్తిగత మాటలు ఏవి కూడా మన నోట రాకూడదు. పరిశుద్ధాత్మ యొక్క నింపుదలతో, పరిశుద్ధాత్మ నడిపింపుతో ప్రభు మనకు నేర్పిన ఆ బోధను మనం ప్రకటించినప్పుడు మన ఎదుటున్న వ్యక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయబడవు, వారి మనోభావాలకి గాయపరచబడవు. కానీ ఆ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఎవరి మనోభావాలు దెబ్బతీయలేదు, ఎవరిని కూడా నిందించి మాట్లాడలేదు. ఆయన ప్రేమే సాటించాడు. ఆయన ప్రేమపూర్వుడు అన్నారు. అందుకని ఆయనకి ప్రేమాస్వరూపి అని ఆయనకు ఒక పేరుంది. దేవుని పిల్లారా, ఈ మధ్యకాలంలో ఒక మాట నేను విన్నాను, యూట్యూబ్ ఛానల్లో చాలా వైరల్ అయిపోతుంది ఆ మాట. ఏంటంటే, చిలకలూరుపేటలో సేవ చేస్తున్న షాలేము గారు, వారు చాలా పాటలు పాడారు, మంచి మంచి పాటలు పాడారు, చక్కగా ప్రసంగిస్తారు, చక్కగా చాలా ఆత్మీయతగా ఉంటారు. కానీ ఈ విషయాల్లోకి వస్తే దేవుని పిల్లారా, కొంతమంది దైవ సేవకులు కొంచెం కొంచెం వారు తడిబిడిగా మాట్లాడినప్పుడు నేను కొంతమంది సేవకుల్ని వారి విషయాల్లో కొన్ని నేను మాట్లాడటం కూడా జరిగింది. జాన్పాల్ గారి విషయంలో కానీ, మన ప్రార్థనా శక్తి విశాఖ గారి విషయంలో కానీ, వారి విషయాల్లో కొన్ని వాక్యాలు వారు కొంచెం విషయంలో మాట్లాడినప్పుడు నేను వారిని కొంచెం ఇలాగా మాట్లాడాలని వారి విషయాల్లో కొన్ని నేను మాట్లాడటం జరిగింది. అంటే నేను నీతిమంతుడని ఏదో నేను పెద్ద జ్ఞానాన్ని చెప్పుకుంటలేదు, కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న సర్వశక్తిము కలిగిన దేవుని మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగానే మనం బోధించాలి. అది పరిశుద్ధాత్మ నడిపింపుతోనే బోధించాలి. కానీ ఈ షాలేము గారు ఒక మాట మరి ఆదివారం ఆరాధనలో వారు చెప్పిన మాటలను బట్టి నేను చూశాను. వారు ఒక ఉపమానం చెప్పారు. ఏంటి ఆ ఉపమానం అంటే, దేవుని పిల్లారా, ఎవరో చర్చి ముందు ఒక అతను మల్లెపూలు అమ్ముతున్నాడని, ఆ మల్లెపూలు ఆ పాస్టరు ఇక్కడ ఎవరు కొనరయ్యా, ఆ మల్లెపూలు కొనేవారు ఎవరు లేరు, వాటిని ధరించుకునేవారు ఎవరు లేరని చెప్పాడంట ఆ పాస్టర్ గారు. అయితే చర్చి అయిపోయింది, ఆరాధన అయిపోయింది. తర్వాత మళ్ళీ పాస్టర్ గారు వెళ్తుంటే అతను అక్కడే ఉన్నాడట. అతనికి కనీసం ఒక మూర కూడా ఎవరు కొనలేదట. ఆ అమ్ముకునేవాడు ఆ పాస్టర్ గారితో అన్నాడట, అయ్యా మీరన్నట్టు అవునుగా, అవునే ఎవరు కొనలేదు అని చెప్పాడట. అయితే ఈ పాస్టర్ గారు అన్నారంట, మల్లెపూలు ఎవరు కొనరు అబ్బాయి, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు ఆ స్త్రీలందరూ కూడా. అయితే ఈ మల్లెపూలు లోక మనుషుల్లాగా, లోకాచార మనుషుల్లాగా ఎవరు పెట్టుకోరు అనే మాటల్ని కొన్ని మాటలు విన్నాను, వీడియోలో విన్నాను.
లోకంలో తిరుగుతున్న వారు పెట్టుకునేలాగా పెట్టుకోరు వీరు. తర్వాత ఎలా పడితే వాళ్ళు బ్రతికేవారు కాదు వీళ్ళు. ఎవరిష్టానుసారంగా లోకంలో బ్రతికున్నట్టుగా ఈ స్త్రీలు బ్రతకరు, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు అన్నట్టుగా ఆయన ఒక రీతిగా మాట్లాడాడు. ఈ మల్లెపూల విషయంలోకి వచ్చేప్పటికి చాలా బాధ అనిపించింది దేవుని పిల్లల నాకు. ఎందుకంటే మల్లెపూ విషయంలో దాన్ని అందరూ ఆకర్షిస్తారు, మల్లెపూని అందరూ ఆకర్షిస్తారు. అది ఎందుకంటే అది ఒక సువాసన, మంచి సువాసన ఇస్తుంది. ఆ మల్లెపువ్వు అందరూ చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవారు వరకు, వృద్ధాపాయంలో ఉన్నవారు కూడా అందరూ కూడా ధరింపు చేస్తారు ఆ మల్లెపువ్వుని. ఆ మల్లెపూలు అంటే చాలా మందికి ఆకర్షణగా ఉంటుంది, ఇష్టపడుతుంటారు. కానీ ఈయన మాట్లాడిన మాట ఏంటంటే, బజార్లో పెట్టుకునే వారు వలె వీళ్ళు పెట్టుకోరు అనే మాట కొంచెం నాకు బాధ అనిపించింది. అసలు ఆ మాట పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధులకి ఈ లోక సంబంధముగా నడుస్తున్న ప్రజలకు కలపకూడదు. ఆయన లోక ప్రజలు జ్ఞానంతో పరిశుద్ధ గ్రంథాన్ని ఎవరు పట్టుకొని ఎవరు బోధించినా లోక మనుషులు అనేవారు, లోకములో జీవిస్తున్న వారు, వారికి నాకు తెలిసి వారికి ఏమి తెలియదు. వారికి తెలియదు కనుక వారికి మనం తెలిసేటట్టుగా చెప్పటం నేర్చుకోవాలి. వారికి తెలిసేటట్టుగా మనం చెప్పాలి. లోక మనుషుల్లాగా, లోకములో తిరిగేవారులాగా ఈ మల్లెపూలు ఎవరు పెట్టుకోరు, వీళ్ళు పెట్టుకోరు, పరిశుద్ధులు పెట్టుకోరు. యేసుక్రీస్తు ప్రభు నమ్మిన వారు ఎవరు కూడా ఆ లోకములో తిరుగుతున్న వారు వలె, లోకములో వారి ఇష్టానుసారముగా బ్రతుకుతున్న వారు వలె అన్నట్టుగా ఆయన మాట్లాడినట్టుగా నేను ఆ యూట్యూబ్ ఛానల్ విన్నాను. కాబట్టి నేను ఈ రోజున మరలా మీ మధ్యకి రావటం జరిగింది. మల్లెపువ్వు విషయంలో దేవుని పిల్లారా, ఆ మల్లెపువ్వును కూడా దేవుడు సృష్టించిందే. ఈ భూలోకములో సమస్తమును కూడా అది మళ్ళీ పూలే కావచ్చు, ఫలాలే కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ప్రభు సృష్టించినయే. ఎందుకంటే దేవుని పిల్లారా, మనం పరిశుద్ధ గ్రంథంలో జీవవాక్యాన్ని మనం బోధించేటప్పుడు సంఘాన్ని సరిచేయటానికి, సంఘాన్ని మేలుకొలుపు కొలపటానికి, సంఘాన్ని సిద్ధపరచటానికి సంఘములో అనేక మంది వస్తారు. అటువంటి వారి కొరకు దేవుని మాటలే ప్రకటించాలి తప్ప ఇటువంటి ఉపమానాలు ప్రకటించకూడదు. ఈ మల్లెపువ్వు లాంటి ఉపమానం ప్రకటించకూడదు. ఈ మల్లెపువ్వులో మల్లెపువ్వు అనే మాట ఈ రోజున క్రైస్తవులు కూడా పెట్టుకుంటారు. మందిరానికి వచ్చేవాళ్ళు చాలా మంది కూడా ఈ మల్లెపూలు ధరిస్తారు. ప్రభు నమ్మిన వారు కూడా ధరిస్తారు.
అందరూ ధరిస్తారు, కానీ లోక మనుషుల్లాగా లేకపోతే లోకములో తిరిగేవారు అనే మాట ఆయన కొంచెం వాడాడు. మల్లెపూలు ధరించిన వారందరూ కూడా లోకంలో తిరిగేవారు కాదు. మనం గమనించాలి ఈ మాటలు. ఏమండి, ఆయన మాట కొంచెం మాట్లాడటం వల్ల అందరి మనోభావాలు క్రైస్తవుల్లోనూ ఉన్నారు, తర్వాత మన హిందూ ఆడబిడ్డల్లో కూడా ఉన్నారు. వారందరూ కూడా ఈ రోజున చాలా విధిగా షాలేము గారిని మాట్లాడుతున్నారు. కానీ ఎందుకు మాట్లాడుతున్నారంటే దేవుని పిల్లారా, ఎందుకనో కొద్దిగా తడబడ్డాడు దైవజనులు. తడబడి చిన్న మాట అక్కడ వాడాడు. ఆ మాటను బట్టి వారు కొంచెం కొద్దిగా వెనకాడి ఆ మాటను ఆయన గమనించుకొని ఎవరైనా మనం క్షమాపణ అడగాలి. ప్రభువు ఒక మాట ఏం చెప్పాడంటే, నువ్వు వెంటనే వెళ్ళి సమాధాన పడమన్నాడు. చిన్న పొరపాటు చేస్తే వెళ్ళి సమాధాన పడమన్నాడు. నీ సహోదరుడి విషయంలో తప్పు చేస్తే సమాధాన పడమన్నాడు. నువ్వు మాట్లాడే మాటలో ఒకవేళ తొందరపడి మాట్లాడితే సమాధాన పడమన్నాడు. మన ప్రభు మనకు నేర్పిన పాఠం ఏంటంటే సమాధాన పడమన్నాడు. నన్ను క్షమించండి అని అడగమన్నాడు. ఒక మాట, మీరు ఎవరినైతే క్షమాపణ అడుగుతారో వారు పరలోకమందున్న తండ్రి కూడా మిమ్మల్ని క్షమిస్తాడు అని ఒక మాట వాడాడు ప్రభు. ఆ విషయంలో షాలేము గారు ఒక క్షమాపణ అడిగితే సరిపోయేది, వారు క్షమాపణ అడగలేదు. అడగపోవటం వలన మన హిందూ ఆడబిడ్డలందరూ కూడా చాలా మంది, మన ప్రియా సోదరి గారు, తర్వాత ఇంకా రకరకాలుగా ఉన్న ఆడబిడ్డలందరూ కూడా చాలా ఇదిగా మాట్లాడి, ఇంకో హిందూ బిడ్డలైన వారు కూడా కొంతమంది మరియమ్మ గురించి కూడా కొంత ఒక చాలా ఇదిగా మాట్లాడారు దేవుని పిల్లారా. ఏమండి, నాకెవరైనా ఒకటేనండి, నేను సత్యవాక్యాన్ని ప్రకటిస్తున్నాను, సత్యముగా బ్రతకాలని నేను ఆశపడుతున్నాను. ఇటు క్రైస్తవులైనా, అటు హిందువులైనా, అటు ముస్లిమ్స్ అయినా, ఎవరైనా సరే ఒక మాట, ఆ మాటలో జీవం ఉన్నదా, ఆ మాటలో మనకు మార్గం చూపెడుతుందా, ఆ మాటలో మన జీవితాలు కడుతుందా, ఆ మాటలో మన కుటుంబం కడుతుందా, ఆ మాటలో మనకు ఒక జీవం అనేది దొరుకుతుందా, సంతోషం అనేది దొరుకుతుందా అనే మాట మీద ఎవరైనా బ్రతకాలని ఆశపడుతున్నాను నేను. అందుకనే యేసుక్రీస్తు నాకు అప్పగించిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తిగా చెప్పగలుగుతున్నాను, నమ్మకంగా చెప్పగలుగుతున్నాను, ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, ఎవరికైనా నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే నా వెనకాల సాక్ష్యం ఉన్నది. నేను ఒక యథార్థంగా బ్రతకాలని ఆశపడుతున్నాను, ప్రభు కొరకు బ్రతకాలని ఆశపడుతున్నాను. మాట యాకోబు పత్రికలో ఒక మాట అంటాడు, మాట చాలా అగ్గి వంటిదంట, నాలుక అది భయంకరమైన చిచ్చు పెడుతుందంట, భయంకరంగా తగలబెట్టేస్తుందంట. అందుకనే సేవకుడైనా విశ్వాసైనా ఏ వ్యక్తి అయినా సరే మాట్లాడేటప్పుడు ఎదటివారి యొక్క మనోభావాలు దెబ్బతీన ఒక స్థితిగా, అవమానపరచని ఒక స్థితిగా వారిని సంతోషపెట్టి ఆనందపరిచి వారిని యొక్క మంచి మార్గములో నడిపించి వారి కుటుంబాలు కట్టే రీతిలోనే మనము నేర్చుకున్న ఆ క్రీస్తు యొక్క మాటలు చెప్పాలి తప్ప మన ఇష్టానుసారంగా తర్వాత మనం ఏదో మనం ప్రేరేపణతో మనం మాట్లాడే మాటలు ఏ విషయంలో కూడా దేవుని మాట విషయంలో లోక సంబంధమైన మాట ఎప్పుడు కూడా కలపకూడదు. అసలు ఆయన మాట వాడటము నాకు కొంచెం బాధగా ఉంది. కొంతమంది సాలేమన్నని వెనకేసుకొస్తున్నారు, ఆయన మాట్లాడిన దాంట్లో తప్పు ఏంటి అనే మాట వెనకేసుకొస్తున్నారు. తప్పును తప్పుగానే చెప్పాలండి. అది క్రైస్తవుడికున్న లక్షణం. ఎటువంటి దైవజనుడైనా, ఎటువంటి విశ్వాసైనా, ఎవరైనా సరే తప్పుని తప్పుగా మాట్లాడాలి. ఇది తప్పయ్యా, ఇది తప్పు, మనం చేయకూడదు, ఈ తప్పు వల్ల భయంకరంగా నష్టాలు వస్తాయి అని మనము బోధించేవాడు చాలా జాగ్రత్తగా చెప్పాలి. నేను ఖచ్చితంగా చెప్తాను, సత్య విషయంలో రాజీ పడను నేను. అది ఎటువంటి వాడైనా సరే, వారు ఎవరైనా సరే ఏదన్నా చిన్న తప్పుగా చెప్తే వారిని కొంచెం నేను వారికి దండం పెట్టి ఏమండి వందనాలు చెప్పి వారిని సరి చేసుకోండి అని చెప్తాను. ప్రేమపూర్వకంగానే చెప్తాను, కక్షపూర్వకంగా చెప్పను, గద్దించి చెప్పను. అయ్యా ఇది కొంచెం ఎదటి వ్యక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే రీతిగా ఈ మాటలు ఉన్నాయి, కొద్దిగా సరి చేసుకోండి అని ప్రేమపూర్వకంగానే వారికి చెప్తాను తప్ప రెండోది కాదు. ఈ రోజు కూడా నేను సాలేం గారికి కూడా అదే చెప్తున్నాను, ప్రేమపూర్వకంగానే ఈ మాట కొంచెం మీరు తొందరపడారు బ్రదరు, కొంచెం తొందరగా మీరు ప్రసంగించుకుంటూ వెళ్ళారు మంచిదే, అది ఇదే వారికి అది కొంచెం బాధ అనిపించింది కనుక అది బజార్లో ఉండేవారు అనే ఒక మాట, ఎవరు వాళ్ళు ఇష్టం వచ్చిన లోకంలో తిరిగేవారు ఇష్టం వచ్చినట్టుగానే మాట నేను మీ వీడియో చూశాను. అది దాని విషయంలో కొంచెం మీరు మీ తరపున నేను హిందూ ఆడబిడ్డలకు ఎవరిని అందరికీ మీ తరపున నేను వారిని క్షమించమని అడుగుతున్నాను. ఎందుకంటే నా తోటి మనుషులు మీరు, నా తోటి సేవకులై ఉన్నారు కనుక మీ తరపున నేను హిందూ ఆడబిడ్డలందరినీ కూడా ప్రియ సోదరి గారిని అందరినీ కూడా మీ తరపున నేను వారి మనోభావాలు దెబ్బతీయబడి కనుక సాలేం గారి యొక్క తరపున ఒక దీన సేవకుడిగా నేను ఈ మాటలు వారు మాట్లాడిన విషయంలో హిందూ ఆడబిడ్డల యొక్క మనోభావాలు దెబ్బతీయబడి కనుక నేను అందరికీ దైవజనులు సాలేం గారి యొక్క ద్వారా క్షమాపణ అడుగుతున్నాను. ఒక సేవకుడిగా క్షమాపణ అడుగుతున్నాను. నా తోటి పనివాడుగా ఆయన విషయంలో క్షమాపణ అడుగుతున్నాను. క్షమించండి, ఆ దైవజనులు క్షమించండి. అలాగే చాలా మీ మనోభావాలు దెబ్బతీయబడిన ఆ మనోభావాల యొక్క విధానమును మీరు సంతోషంగా మార్చుకొని ఇది ఇంతటితో ఆపుతారని, ఇంతటితో మీరు ముగిస్తారని నేను ఒక పెద్దవాడిగా మీ అందరినీ రెండు చేతులు జోడించి అడుగుతున్నాను. మనం అందరము మంచి మార్గంలో ఉండాలని, అందరం మంచిగా బ్రతకాలని, అందరము కూడా ప్రేమ కలిగి బతకాలని ఒక దీన సేవకుడిగా ఆశిస్తూ ఈ వీడియో నేను ముగిస్తూ మీ అందరికీ యేసుక్రీస్తు నామములో మరలా నా హృదయపూర్వక వందనాలు. ఈ మాటల ప్రకారం మీకు నచ్చితే ఈ మాటలను స్పందించండి, షేర్ చేయండి, అనేక మందికి పంచండి. మీ అందరినీ దేవుడు దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్.